పెంగ్విన్ల గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. పెంగ్విన్లు పక్షులైనా ఎగరలేవు, కానీ అవి చాలా బాగా ఈత కొట్టగలవు. పెంగ్విన్లకు రెక్కల స్థానంలో ఈతకు సరిపడే ఫ్లిప్పర్లు ఉంటాయి. వీటితో అవి నీటిలో వేగంగా ఈదగలవు. గంటకు 15 మైళ్ళ వేగంతో ఈదుతాయి. అవి చల్లటి మరియు వేడి వాతావరణాల్లో జీవిస్తాయి. సాధారణంగా పెంగ్విన్లు మంచుతో కూడిన ప్రదేశాలలో జీవిస్తాయి. గాలాపాగోస్ వంటి పెంగ్విన్లు ఉష్ణమండల ప్రాంతాలలోనూ జీవిస్తాయి. పెంగ్విన్లు గొప్పగా డైవ్ చేయగలవు. ఎంపెరర్ పెంగ్విన్లు 1800 అడుగులకు పైగా లోతు నీటిలోకి మునగగలవు. అవి 20 నిమిషాల పాటు శ్వాస ఆపి ఆహారం కోసం వెతుకగలవు. పెంగ్విన్లకు వాటి స్వంత టక్సెడోలు ఉంటాయి. వాటి నలుపు తెలుపు ఈకలు శత్రువులకు కనబడకుండా మభ్యపెట్టగలవు. నీటిలో వారి తెల్ల పొట్టను పైనుంచి చూడటం కష్టం. అలాగే నలుపు వెనక భాగం కింద ఉండే నీటిలో కలిసిపోతుంది. పెంగ్విన్లు సమూహంగా జీవిస్తాయి. పెంగ్విన్లు పెద్ద సమూహాల్లో ఉంటాయి. వీటిని కాలనీలు అంటారు. కొన్ని కాలనీలలో వేలాది పెంగ్విన్లు కలిసి ఉష్ణం పొందుతాయి. తండ్రి పెంగ్విన్ గుడ్డును సంరక్షిస్తాడు. తండ్రి అయిన మగ ఎంపెరర్ పెంగ్విన్ గుడ్డును చూసుకుంటాడు. అప్పుడు తల్లి ఆహారం కోసం వెళుతుంది. పెంగ్విన్లు వారి జంటను లేదా పిల్లలను పెద్ద కాలనీలో గుర్తించడానికి ప్రత్యేక శబ్దాలను వినిపిస్తాయి. ఆ శబ్దాలను కాల్స్ అని అంటారు. పెంగ్విన్లు క్యాటాస్ట్రాఫిక్ మోల్ట్ అనే ప్రక్రియలో వాటి రెక్కలన్నింటినీ తొలగించి కొత్త రెక్కలు పెంచుకుంటాయి. మంచు మీద అవి వేగంగా వెళ్ళగలవు. పెంగ్విన్లు అదరగొట్టే నడకతో పరిగెడుతాయి. అవసరమైతే తమ పొట్టపై జారడం ద్వారా శక్తిని ఆదా చేస్తాయి. ఈ ప్రక్రియను టోబోగనింగ్ అంటారు. కొన్ని పెంగ్విన్లు చిన్నవిగా ఉంటాయి. చిన్న పెంగ్విన్ జాతి లిటిల్ బ్లూ పెంగ్విన్ కేవలం 16 అంగుళాల ఎత్తు ఉండి 2 నుంచి 3 వరకు పౌండ్ల బరువు ఉంటుంది. పెంగ్విన్లు అద్భుతమైన పక్షులు. వారి ప్రత్యేకమైన లక్షణాలు వారిని ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇష్టపడేలా చేస్తాయి.